అల్లూరి జిల్లా పాడేరులో విషాదం చోటు చేసుకుంది. నిండు గర్భిణి ఆటోలో ప్రసవించడంతో శిశువు ఆటోలోనే మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. శనివారం రాత్రి సుమారుగా 12 గంటల సమయంలో పాడేరు ఐటీడీఏ వెనుక ఉన్న సిల్వర్ నగర్ వద్ద గెమ్మెలి శాంతి అనే గిరిజన మహిళకు పురిటి నొప్పులు రావడంతో బంధువులు, స్థానికులు 108కి ఫోన్ చేశారు. అంబులెన్స్ కి ఫోన్ చేసిన ఎంతసేపటికి రాకపోవడంతో వారి తప్పని పరిస్థితుల్లో ప్రైవేట్ ఆటోను ఆశ్రయించి ఆటోలో తరలించే క్రమంలో ఆటోలోనే ఆ మహిళ శిశువుకి జన్మనిచ్చింది. దీంతో వారు జిల్లా ఆసుపత్రికి చేరుకుని వైద్యులను సంప్రదించగా శిశువు అప్పటికే మృతి చెందినట్టుగా వైద్యులు నిర్ధారించారని ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఇదే పరిస్థితులపై తాము అంబులెన్స్ కి ఫోన్ చేసినప్పటికీ 2 గంటలైనా రాలేదని, అదే క్రమంలో స్థానికంగా ఉన్న ఆశా వర్కర్ కానీ హెల్త్ వర్కర్లు కానీ ఎవరు కూడా వైద్య సిబ్బంది అందుబాటులో లేరంటూ వారు ఆరోపిస్తున్నారు. ఘటనపై పూర్తి స్థాయిలో తమకు న్యాయం చేయాలని, అదేవిధంగా పాడేరు పట్టణంలో ఐటీడీఏకి కూతవేటు దూరంలో ఉన్న ప్రాంతంలో ఇటువంటి పరిస్థితి నెలకొంటే మారుమూల గిరిజన ప్రాంతాల పరిస్థితి ఇంకెలా ఉంటుందంటూ తాము అంతా ఆరోపిస్తున్నారు.
రాత్రి 12 గంటలకి లేపారు మాకు, ఇలాగ డెలివరీ నొప్పులు వస్తున్నాయి, ఇలాగా తీసుకెళ్దామనేసి అంటే అక్కడ ఇంటి దగ్గరికి బండి వెళ్ళే అవకాశం లేదు. లేకపోతే అక్కడి నుంచి డోలు మూతతో సిల్వర్ నగర్ దాకా తీసుకువచ్చి ఇప్పుడు ఆటోలో వేసుకురావడం జరిగింది. ఇంకా ఆటోలోనే బేబీ బయటకు వచ్చింది, కానీ బేబీ డెత్. ఫోన్ చేశాను సార్, ఎవరు రాలేదు.
ఫోన్ చేస్తే ఇంత రాత్రికి మేము ఎక్కడ వస్తాము డొంక మీద అనేసి అన్నారు సార్.
వేనమ్మ గారికి కూడా చెప్పాం సార్. ఇంకా రాలేదు సార్. ఆశా వర్కర్ కూడా ఇప్పుడు బయలుదేరి ఉందంట, ఇప్పుడు అక్కడ రోడ్డు మీద ఉందట, ఇది బకల్పంక్ సెంటర్లో. ఇప్పుడు రమ్మంటున్నారు, మాకు బండి లేదు, రండి తీసుకెళ్ళండి అనేసి అంటున్నారు. ఇప్పుడు దాకా కూడా ఇంకా రెస్పాండ్ కాలేదు సార్. ఇంకా ఇప్పుడు దాకా కూడా ఇంకా ఎవరు ఇద్దరిలో కూడా ఎవరు రాలేదు ఇంకా రెస్పాండ్.
మరి ఇప్పుడు మాట్లాడితే సార్ వాళ్ళు ఏంటి, ఇప్పుడు ఆటో పట్టుకెళ్ళి వాళ్ళకి తీసుకురావాలా మనం? వాళ్ళదా ఇది మనదా? మనం తీసుకురావడమే ఎంతో గొప్ప వాళ్ళకి. వాళ్ళు వచ్చి ముందు హాజరవ్వాలా వద్దా హాస్పిటల్కి? మనం బాధల్లో ఉన్నా తీసుకుంటాం. బండి పంపించంటున్నారు సార్. ఇప్పుడు ఈ బండి తీసుకెళ్ళట, వాళ్ళకి తీసుకురావాలంట.
ఇంకా పేషెంట్కి దింపలేదు బండి.
ఎందుకు ఇంకా గవర్నమెంట్ బండ్లు, మన బండి తెచ్చుకో.
ఆ వేనమ్మ ఆశా వర్కర్లు కట్ట మీద.
వారి సొంత బండ్లు లేవా?
వాళ్ళకి తీసుకురావాలట.
వాళ్ళు ముగ్గురు కట్టవే ఉన్నారు.
వారికి సొంత బండ్లు లేవా?
సొంత బండ్లు ఉన్నాయి కదా. ఇలాంటి ఆపదలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు మరి?
వేలు వేలు జీతాలు తీసుకుంటున్నారు, సొంత బండ్లు రాలేదు. మళ్ళీ బండి పెట్టుకుని మళ్ళీ తీసుకురావాలి.
ఇప్పుడు రాసుకున్నారా? మేడం బాగున్నా బాగుండకపోయినా మేడం, ఆ సెంటర్కి వచ్చింది ఏది కూడా ఈ ఒక రోజు కూడా లబ్ధి పొందలేదు, ఏది ఇవ్వలేదు. ఒక పాలు ప్యాకెట్ లేదు, ఏమీ లేదు.
తినలేదు ఇప్పుడు దాకా.
ఇప్పుడు ఫోన్ చేసి మనం బండి పట్టుకెళ్తే వస్తుందట.